Pant pant.
Hi అండి, ఇది వచ్చేసి దీని మెజర్మెంటు. ఇది linen cotton shirt, pure cotton. ఇది లెనిన్ కాటన్. ఇది వాషింగ్లో షింక్ అవుతుంది, ఐరన్లో షింక్ అవుతుంది. దీనికి గంజి వేస్తే ఒక మెజర్మెంట్ వస్తుంది, గంజి లేకుండా ఉంటే ఒక మెజర్మెంట్ వస్తుంది. వీటిని అర్థం చేసుకొని మనం కట్ చేయాలి. ముందుగా దీని మెజర్మెంట్ చూద్దాం. ఇరవై ఎనిమిది షర్టు పొడవు, పద్దెనిమిది షోల్డరు, ముప్పై తొమ్మిదిన్నర ఛాతీ, ముప్పై ఎనిమిది పొట్ట, నలభై రెండు సీటు, ఎనిమిది ముప్పావు ఎదరు ఛాతీ మీన, ఇరవై నాలుగు చేయి పొడవు, పదిహేను చేతి కండకాడ లూజు, పదహారున్నర కాలరు. రండి ఇప్పుడు ఇది కటింగ్ చేద్దాం. వీడియో చివరి వరకు చూస్తే మీకు ప్రతి పార్టులో వివరణ ఉంటుంది. ఎలా సరి చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది వివరం ఉంటుంది. చివరి వరకు చూడండి, అప్పుడే మీకు కటింగ్ గురించి కొన్ని అర్థమవుతాయి. ముందుగా ఈ క్లాత్కు వచ్చినటువంటి అంచుని తీసేయాలి. ఈ అంచు ఉండకూడదు. ఇప్పుడు మనకిది కాజాలకి కొంచెం ఎగస్ట్రా కావాలి. గుండీలు పట్టీ కంటే కాజాలకు కాజా పట్టీ కోసం కొంచెం ఒక పావు ఇంచి అదనంగా పెట్టుకోవాలి. ఇక్కడ కింద మార్కింగ్ చేశాను, యాపిల్ కట్ క్రాస్ కటింగ్ కాబట్టి. ఇక్కడ పట్టీ కోసం రెండు అంగుళాలు, మీరు పెట్టే పట్టీని బట్టి మీరు పెంచుకోవాలి. ఇప్పుడు షర్టు పొడవు వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర. ఇక్కడ మనం మార్కింగ్ చేశాము, ఇక్కడికి తయారవుతుంది. ఇక్కడ ఇరవై ఎనిమిదిన్నర, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి, ఇరవై తొమ్మిది. ఇప్పుడు పొట్ట వచ్చేసి పదహారు. ఇప్పుడు మనం సంక రౌండ్ దింప సంక కోసం దింపాలి. సంక దింపాలంటే మనం ఈ చెస్ట్లో నుంచి నాలుగో వంతు తీసుకోవాలి. పాయింట్ తక్కువ పది వస్తుంది. ఇప్పుడు మనం దీనికి పాయింట్ తక్కువ పదికి పైకి పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. నేను దీనికి తొమ్మిది పావు దింపుతున్నా, పైకి ఉండాలి ఇది. ఇప్పుడు షోల్డర్ డౌన్ చేయాలి మనం. ఈ తొమ్మిది పావులో ఇక్కడ నాలుగో వంతు పెట్టుకోవాలి. మళ్ళీ తొమ్మిది పావు, తొమ్మిది పావు నాలుగున్నర పాయింట్ రెండు పావు, రెండు పావుకు ఒక పాయింట్ తగ్గుతుంది, అది ఇటే పెట్టుకోవాలి. రెండు పావు. షోల్డర్ని ఎప్పుడు ఇటు డౌన్ చేయకూడదు, కొంచెం పైకే ఉండాలి.
ఇక్కడ ఇది ఫ్రంట్ మేడకి సరిపోతుంది. ఇటు వచ్చేసి కాలర్లో నుంచి ఐదో భాగం పెట్టుకోవాలి. ఐదో భాగం పదహారున్నర, ఖర్చు వదిలేయాలి. మూ మూడు పాయింట్ పెట్టుకోవాలి. మూడు పాయింట్ మనకు తయారయ్యే పాటికి మూడు పావు పాయింట్ వస్తుంది. కుడితే సరిపోతుంది. తగ్గినా బాగుంటది కానీ పెరగకూడదు కాలరు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పద్దెనిమిది, పద్దెనిమిదిలో సగం తొమ్మిది, ఇటు ఖర్చు కోసం. ఇక్కడ చెస్ట్లో నాలుగో వంతు పెట్టుకోవాలి, పాయింట్ తక్కువ పది. ఇప్పుడు మనకు లూజ్ కోసం కస్టమర్ అభిప్రాయాన్ని బట్టి పెట్టొచ్చు. ఇది నార్మల్ షర్టు, బాడీ మరీ బాడీ ఫిట్టింగ్ కాదు, అలానే లూజ్ కాదు, మీడియం. అందుకని నేను రెండు అంగుళాలు పెట్టుకుంటున్నా. ఇక్కడ పొట్టకాడ ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిదిలో నాలుగో వంతు తొమ్మిదిన్నర. ఇక్కడ రెండు అంగుళాలు లూజు కోసం. ఇక్కడ సీటు కోసం సీట్ వచ్చేసి నలభై రెండు, నలభై రెండులో నాలుగో వంతు పదిన్నర. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ రెండు చాలు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ లూజ్ పెట్టకూడదు, లెగుస్తూ ఉంటది షర్టు. ఇప్పుడు ఎదురు ఛాతీ మెజర్మెంట్ వచ్చేసి ఎనిమిది ముప్పావు, ఎనిమిది ముప్పావు. ఇది ఖర్చు కోసం. ఈ ఎదరు ఛాతీ మీద మెజర్మెంట్ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇది ఎదరు ఫోల్డింగ్స్ పడకుండా ఎక్కడ ఎంతవరకు తీసుకోవాలనేది కరెక్ట్ చూసి తీసుకుంటాం. ఇప్పుడు ఈ షేప్కి ఏ స్కేల్ అయితే సరిపోతుంది అనేది చూసి ఈ షేప్ని మ్యాచ్ చేసుకోవాలి, షేప్ని సెట్ చేసుకోవాలి. ఇది సరిపోయింది. ఇప్పుడు పాకెట్ వేద్దాం. పాకెట్ వచ్చేసి సంక కంటే పైకే ఉండాలి. ఇది పావుదొక్కు ఎనిమిది మీద దిప్పుతున్నా, సైడ్లో నుంచి రెండు పావు. ఇక్కడ వచ్చేసి పాకెట్ చెస్ట్లో నుంచి ఎనిమిదో వంతు పెట్టుకోవాలి. చెస్ట్లో నుంచి ఎనిమిదో వంతు, ఒక పాయింట్ తక్కువ ఐదు. ఇక్కడ వచ్చేసి చెస్ట్లో నుంచి ఎనిమిదో వంతు ఖర్చు వదిలేసి పెట్టాలి. ఖర్చు వదిలేసి పాయింట్ తక్కువ ఐదు, ఎనిమిదో వంతు. ఇక్కడ ఈ ఈ లోతు అనేది కస్టమర్ని బట్టి పెట్టాలి. లైట్ క్రాస్ అయితే ఇక్కడ నుంచి రెండు అంగుళాలు పెట్టుకుంటే మీడియంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మార్కింగ్ చేసుకుందాం.
ఇప్పుడు దీని సంక రౌండ్ ఎంత వస్తుందో కొలుసుకుందాం. షోల్డర్ మనం ఇక్కడ ఎంతైతే ఎడల్పు పెడతామో దాన్ని తీసేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి పావుదొక్కు నాలుగు, పావుదొక్కు నాలుగులో సెంటరు పాయింట్ తక్కువ రెండు, ఖర్చు వదిలేసి పాయింట్ తక్కువ రెండు. ఇది వచ్చేసి పదకొండు, ఇంకో పావు ఇంచి పెరగొచ్చు దీనికి. పదకొండు పావు, పదకొండు పావు వస్తే సరిపోతుంది, పావు ఇంచి పెరగాలి. ఇక్కడ లూజులో బ్యాక్ వచ్చేసి ముప్పై ఇంచు తగ్గించి పెట్టుకోవాలి. పొడవులో హాఫ్ ఇంచు తక్కువ ఉండాలి. లూజులో ముప్పై ఇంచు తక్కువ, పొడవులో హాఫ్ ఇంచు తక్కువ. ముందు బ్యాక్ని హాఫ్ ఇంచు తగ్గించి బ్యాక్ లేపేద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచు డౌన్ అయింది, హాఫ్ ఇంచు పైకి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ని ఇంచున్నర తగ్గియాలి, ఇంచున్నర. ఇక్కడ మార్కింగ్ ఇంకా ఇంచున్నర వేసాం. ఇంకా షోల్డర్ పెద్దది కావాలంటే దీన్ని బట్టి పెంచుకొని షోల్డర్లో పెంచుకుంటూ ఉండాలి. ఈ ఇంచున్నర అనేది ఇంకా ఒక సెట్ అన్నమాట. ఇంచున్నర, ఈ ఇంచున్నర సెట్ చేసుకున్నాం. దీనికి మనం పెద్ద షోల్డర్ వేయాలంటే ఎంత తగ్ ఎంతైతే డౌన్ చేస్తామో అంత షోల్డర్లో పెంచుకుంటూ ఉండాలి. ఇంచున్నర అనేది ఒక బేస్. ఇంకా ఇక్కడ వచ్చేసి షోల్డర్ పద్దెనిమిది, తొమ్మిది సెంటరు, ఇది ఖర్చు కోసం. ఇక్కడ చెస్టులో నుంచి నాలుగో భాగం పెట్టుకోవాలి. ఇక్కడ చెస్టులో నుంచి నాలుగో భాగం పాయింట్ తక్కువ పది, ఇది పాయింట్ తక్కువ పది.
ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఫిట్టింగ్ వాడే వాళ్ళ కోసం అయితే ఒక పావు ఇంచు లోపలికి పెట్టుకోవచ్చు. లూజ్ కావాలనే వాళ్ళకైతే బయటికి పెట్టుకోవచ్చు. ఇలా మీరు దీన్ని కస్టమర్ని బట్టి ఇలా పెట్టుకోవాలి. నేను దీన్ని ఒక పావు ఇంచు లోపలికి ఇలా లోపలికి పెట్టుకుంటే బ్యాక్లో ఫోల్డ్ ఫోల్డ్స్ ఉండవు. ఇక్కడ వచ్చేసి మనం ఒక పావు ఇంచు డౌన్ చేయాలి. ఈ వీపుకి సెంటర్ నుంచి ఇక్కడ నుంచి ఇలా ఒక పావు ఇంచు డౌన్ చేయాలి. బ్యాక్లో మనకి ఇక్కడ డౌన్ ఉంటుంది. ఇక్కడ చెయ్యి చెయ్యి వచ్చేసి ఫ్రంట్లో మనం ఎంత డౌన్ చేసామో సంకకి దానికంటే పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ సంక డౌన్ అయింది తొమ్మిది పావు, తొమ్మిది పావు ఇక్కడ సంక డౌన్ అయితే ఇక్కడ తొమ్మిదిన్నర, ఇక్కడ వచ్చేసి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర పెడితే రౌండ్ సరిపోతుంది. ముందుగా ఇక్కడ మార్కింగ్ ఇది స్ట్రైట్ ఉంది. ఇప్పుడు హ్యాండ్ స్ట్రైట్లోనే ఉంది, పెద్ద పన్న స్ట్రైట్లో ఉంది. ఇది పైన లోడింగ్, లోడింగ్ కోసం ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెస్ట్లో నుంచి ఎనిమిదో వంతు ఇక్కడ నుంచి తయారు, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ ఇటు ఖర్చు, ఇది ఇటు ఖర్చు, చెస్ట్లో నుంచి ఎనిమిదో వంతు దింపుకోవాలి. ఇప్పుడు చేయి పొడవు వచ్చేసి ఇరవై నాలుగు, నేను రెండు పావు కప్స్ వేస్తా, పావు తక్కువ రెండు మీనా. ఇది ఖర్చు కోసం. కప్స్ వచ్చేసి పది, ఐదు, వన్ నుంచి ఒక సింగిల్ ఫిల్ట్కి కానీ సైడ్ లోడింగ్కి కానీ. ఇక్కడ ఒక పావు ఇంచి డౌన్ చేయాలి. ఈ చేతికి ఉన్నటువంటి ఈ సెంటర్లో నుంచి సగం చేతి నుంచి ఇలా చేయాలి. ఇక్కడ నుంచి చాక్ పట్టి చాక్ పట్టి కటింగ్ అనమాట. ఇలా క్రాస్ చేయాలి, ఒక పావు ఇంచి డౌన్ చేయాలి ఇటు.
ఎక్కువ మొత్తం అయితే మాకు
ఇక్కడ కండకాడ లూజ్ వచ్చేసి పదిహేను,
బయట వాళ్ళు.
పదిహేను ఇది ఖర్చు. ఇప్పుడు ఇక్కడ లైట్గా షేపుని ఇలా కలుపుకోవాలి. షేపు ఇవి ఫిట్టింగ్ హ్యాండ్స్, మరి లూజ్ ఉండవు. దీన్ని ఇలా ముందుగా మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్లో గుంట కొట్టాలి షేపు. ఇక్కడ మనం పావు తక్కువ రెండు, ఇక్కడ పావు తక్కువ రెండు, ఇక్కడ నుంచి షేపు వాల్చాలి ఇలా. ఇక్కడ ఇంచున్నర ఇంచి పావు వరకు కొట్టొచ్చు గుంట, ఫిట్టింగ్ హ్యాండ్స్ కాబట్టి. లూజు లూజుగా తొడిగే వాళ్ళకైతే ఇంచు చాలు. ఇప్పుడు ఇది సరి చేసుకోవాలి. ఇక్కడ రెండు కలవాలి, ఈ జాయింట్ కాడ రెండు సమానంగా ఉండాలి. ఇలా చక్కగా రౌండ్ షేపులు షేపులు అన్నీ చక్కగా పెట్టుకోవాలి. అప్పుడే సంక రౌండ్ చక్కగా ఉంటది. వంకర టింకర్లు కుట్టకూడదు కుట్టేటప్పుడు కూడా. చాపట్టీకి ఖర్చు వదిలేసి ఇక్కడ ఖర్చు వదిలేసి సెంటర్ చేసుకోవాలి. ఇది సెంటరు, ఇక్కడ ఖర్చు వదిలేయడం జరిగింది. ఇది సెంటరు. మళ్ళీ ఇక్కడ దీనికి ఒక పావు ఇంచి ఇటు దౌడు కుట్టాలి, ఇటు ముక్క తగిలిస్తాం. దౌడు కుట్టడానికి పావు ఇంచి నీటే పెంచుకోవాలి. చాకు పట్టి ఓపెన్ వచ్చేసి ఐదున్నర. ఇది ఇంకో చెయ్యి వేసుకున్నాక కటింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద పన్నా. పెద్ద పన్నాలో చేతులు ఇలా తీసుకోవాలి, ముక్క కలిసి వస్తుంది. ఇప్పుడు చాకు పట్టి లేపుకోవాలి.
ఇక్కడ దౌడు కుట్టడానికి ఘాట్ ఇలా పెట్టుకోవాలి. మీరు డబల్ చాక్ పట్టి కట్టడానికి అయితే అలా ఘాట్ పెట్టకూడదు. ఈ ఘాట్ సెంటర్ ఘాటు. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ తీద్దాం. షోల్డర్ షోల్డర్ కోసం ఇక్కడ అంచుని తీసేద్దాం. షోల్డర్ వచ్చేసి పద్దెనిమిది పొడవు, పద్దెనిమిది పొడవు, ఇది ఖర్చు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇక్కడ ఖర్చు వదిలేసి చెస్టులో నుంచి ఎనిమిదో భాగం ఇక్కడ పెట్టుకోవాలి. పాయింట్ తక్కువ ఐదు, పాయింట్ తక్కువ ఐదు. ఇక్కడ పైన ఖర్చు మళ్ళీ. ఇప్పుడు ఇది వచ్చేసి టోటల్ పావు తక్కువ ఆరు వస్తుంది. పావు తక్కువ ఆరు ఇక్కడ పెట్టుకుని దీన్ని ఒక పాయింట్ తక్కువ రెండు మీద మార్క్ మైనస్ చేయాలి. ఇది పాయింట్ తక్కువ రెండు. ఇక్కడ షేప్ అన్నమాట, డౌన్ చేస్తాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు గుంట పాయింట్ తక్కువ రెండు, ఇక్కడ పాయింట్ తగ్గించి రెండు, పాయింట్ తక్కువ రెండు, ఇక్కడ పాయింట్ తక్కువ రెండు. ఇక్కడ మెడ మనం ఫ్రంట్లో మూడు పాయింట్ పెట్టాము, ఇక్కడ మూడు పావు పెట్టుకోవాలి. ఒక పాయింట్ ఇక్కడ పెంచుతాం. ఇక్కడ ఒక పాయింట్ షేప్ కోసం ఒక పాయింట్ని బయటికి పెంచుకోవాలి. ఈ షేప్ కావాలి, చేయి తగిలియడానికి ఈ షేప్ అవసరం. అందుకని ఒక పాయింట్ ఇటు పెంచుకొని ఇది ఇటు పెంచుకోవాలి. షోల్డర్ గుంట ఎక్కువ గుంట కొట్టకూడదు, కూర్చోదు. మనకు సెంటర్ పాయింట్ అర్థం అవ్వాలి. గుంట కొట్టడానికి సెంటర్ పాయింట్ ఉంటుంది ఒకటి, ఆ సెంటర్ పాయింట్ అనేది అర్థం అవ్వాలి. సెంటర్ పాయింట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా సెట్ అయిందా లేదా అని చూసుకోవాలి. ఒక పాయింట్ ఇటు తీయాలి, ఫ్రంట్ని లేపేయాలి. అన్నీ కలవాలి, ప్రతి పార్టు కలవాలి.
ఖర్చు కూడా పెట్టాలి. ఇప్పుడు ఇది సరిపోయింది. ఈ మెడ రౌండ్ ఉంది, చక్కగా ఇటు కలిసింది. ఇప్పుడు దీన్ని మన షోల్డర్ తగిలిద్దాం. ఇది బ్యాకు, దీన్ని షోల్డర్ తగిలిస్తే ఎలా వస్తుంది అనేది చూడాలి. ఇది తగిలిచ్చాం, ఖర్చు కూడా పెట్టడం జరిగింది ఇక్కడ ఇలా. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి ఇది ఇలా ఫోల్డ్ అవుద్ది కదా, ఇలా పడిద్ది కదా. ఈ మెడ వచ్చేసి ఇలా ఇలా సరి చేసుకోవాలి. దీన్ని ఇలా సరి చేసుకోవాలి. ఇది సెంటర్ పాయింట్. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ కరెక్ట్గా ఉంది సెంటర్ పాయింట్లో. స్టిచ్ అయినాక ఇది ఒక పావు ఇంచు లోపలికి ఉంటుంది. మనకి వెనక మెడ మీద ఇది కరెక్ట్ కూర్చోవడానికి అనమాట. ఇలా ఉంటే కరెక్ట్గా కూర్చుంటాయి. ఇది కుట్టేటప్పుడు లాగి కుట్టాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి లాగాలి. ఇది సంకలో ఇదంతా లాగి కుట్టాలి, స్టిచ్ చేయాలి. లాగి స్టిచ్ చేస్తేనే ఇది సరిపోతుంది. Thank you.